శ్రీగురు చరిత్ర అధ్యాయము ఇరవై ఏడు శ్రీగణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ గురుభ్యో నమ నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తర్వాత ఏమి జరిగింది స్వామి అన్నాడు సిద్ధుడిలా చెప్పారు శ్రీగురుడు ఎంత చెప్పినా వారు వినలేదు అప్పుడు శ్రీగురుడు వారితో అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాము అని అటు పక్కగా పోతున్న ఒక అతనిని పిలిచి నీవెవరు నీ కుల మీది నీ దేవురు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు అతడు అయ్యా నేను కడజాతివాన్ని నన్ను అంటారు నేను ఊరి బయట ఉంటాను ఈనాటికి నాపై మీకు దయ కలిగింది అని నమస్కరించాడు అప్పుడు శ్రీగురుడు అతనిపై తమ కృపాదృష్టి సారించి శిష్యునికి తమ దండమిచ్చి దానితో నేల మీద ఏడు గీతలు గీయించారు అప్పుడు చండాలుని మీద విభూతి చల్లి వాణిని ఒక్కొక్క గీత దాటమని చెప్పారు అతడు మొదటి గీత దాటగానే ఆయన నీవెవరు అని అడిగారు నేను వనరక్షకుడైన బిల్లుడను అన్నాడతను అతడు రెండవ గీత దాటి నేను రావణుడనే కిరాతకుణ్ణి అన్నాడు మూడవ గీత దాటి నేను గాంగేయుడనే జాలరిని అని నాలుగవ గీత దాటి శూద్రుడనైన రైతును అని ఐదవ గీతను దాటి నేను సోమదత్తుడనే వైశ్యున్ని అని ఆరవ గీత దాటి గోవర్ధన వర్మ అనే క్షత్రియుణ్ణి అని ఏడవ గీత దాటి నేను వేదవిదుడను అధ్యాపకుడను అయిన బ్రాహ్మణుడును అని వెనుకట జన్మలలో తానెవరో చెప్పాడు అప్పుడు శ్రీగురుడు నీవు వేదజ్ఞుడవైతే వాదంలో ఈ విప్రులను జయించు అన్నాడు అతడు వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధుడయ్యాడు అది చూసి ఆ కుపండితులకు భయంతో నోరు ఎండిపోయింది కడుపులో నొప్పి ప్రారంభమైంది అప్పుడు వారు స్వామి పాదాలపై పడి స్వామి సాక్షాత్తు పరమేశ్వరులైన మిమ్ము ధిక్కరించాము బ్రాహ్మణులను దూషించాము మాకు విద్య నేర్పిన గురువు ఆదేశం ఉల్లంఘించి మ్లేచ్చుల ఎదుట వేదం చెప్పి అతని సత్కారానికే ఆశపట్టాము మీరు సర్వసమర్థులు మీ మహిమను తెలుసుకొనటం మా తరం కాదు మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నాడు అప్పుడు స్వామి మీరు బ్రాహ్మణ దూషణ ధర్మోల్లంఘన చేసి ఎందరినో బాధించారు కనుక ముందు జన్మలో రాక్షసులు అవుతారు చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీ గురుని పాదాలపై పడి తమను కరుణించి తరుణోపాయం చెప్పమని ప్రార్థించారు అప్పుడు స్వామి విప్రులారా మీకు పశ్చాప్తాప్తం కలిగింది కనుక మీ పాపంలో కొంత భాగం నశించింది ఇక మీరు బ్రహ్మ రాక్షసులుగా పన్నెండు సంవత్సరాలు జీవించాక ఒక బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణానువాకం వినడం వలన మీకు పిశాచత్వం తొలగి ద్విజులై సద్గతి పొందుతారు అన్నారు వారు శ్రీగురుని వద్ద సెలవు తీసుకొని గ్రామ పొలి మేరకు చేరేసరికి వారిద్దరికీ గుండె నొప్పి వచ్చింది నదీ తీరానికి చేరేసరికి అది తీవ్రమై మరణించి రాక్షసులై పన్నెండు సంవత్సరాలు అక్కడే నివసించారు తర్వాత అక్కడొక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వారు అతనికి ఆ నారాయణానువాకం ఉపదేశించారు తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన పాప విముక్తులయ్యారు ఏడు జన్మల క్రిందట తాను వేదవిదుడన్న స్మృతి కలిగిన ఆ చండాలుడు స్వామికి నమస్కరించి సద్గురోత్తమ మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు పూర్వ వేద వేదవిధుడనైన నేను ఈ జన్మలో కడజాతివాన్ని ఎలా అయ్యాను త్రికాలజ్ఞులైన మీరు నాకు ఈ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో తెలుపవలసింది అని వేడుకున్నారు श्रीदत्ताय गुरवे नमः श्री श्रीपाद श्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः